రేపే అతిపెద్ద అమావాస్య. అలానే కాకుండా మనకు గ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. 2 నిమిషాల్లో మీ కష్టాలు పోయి డబ్బే డబ్బు. అలానే కాకుండా ఏంటంటే మీకు ఉండే అంటే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం నిమ్మకాయతో పరిహారం చేయటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అద్భుతంగా మీకు కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి, నాలుగు వైపుల నుంచి కూడా మీరు కోరుకున్నంత ధనాన్ని కూడా మీరు సంపాదించుకోవచ్చు. అసలు నిమ్మకాయతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి, నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. అమావాస్య రోజు నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుకనండి మన జీవితాన్ని మారుస్తుంది, మన కష్టాన్ని తీర్చేసి మనకు ఉండే దరిద్రాలన్నింటిని కూడా పోగొడుతుందన్నమాట. అందుకే అమావాస్య రోజు ఖచ్చితంగా అండి చాలామంది కూడా నిమ్మకాయతో పరిహారం చేస్తూ ఉంటారనమాట. నిమ్మకాయతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే మనకు ఎంత దరిద్రం ఉన్నా సరే ఒకటే దెబ్బకు పోతుందన్నమాట. కాబట్టి నిమ్మకాయతో ఈ విధంగా చేయండి. ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే మీరు పోగొట్టుకోవాలన్నా, ఆర్థికంగా మీకు బాగా కలిసి రావాలన్నా, అనేక రకాల సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడటానికి నిమ్మకాయ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనకేంటంటేనండి రేపు గ్రహణం, అలానే కాకుండా ఏంటంటే మనకు అమావాస్య కూడా వస్తుంది కదా. ఇది mahalaya amavasya. అంటే మనకు ఇది mahalaya amavasya రోజు మన పూర్వీకులు కావచ్చు, మన అంటే పెద్దవారు కావచ్చు, మరణించిన వారికి ఏంటంటే మనము శ్రాద్ధకర్మలను నిర్వహిస్తూ ఉంటాము. అంటే వారికి ఇష్టమైన వంటకాలను వండేసి వారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అలానే ఈరోజు ఏంటంటే తర్పణాలు వదలటం, శ్రాద్ధకర్మలు నిర్వహించటం, ఇవన్నీ కూడా ఈరోజు మనం చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఇది చాలా పవర్ఫుల్ పౌర్ణమి అమావాస్య అని చెప్పొచ్చు. ఇక అలాగే కాకుండా మనకి ఈరోజు గ్రహణం కూడా ఏర్పడుతుంది కదా. ఈ గ్రహణం ఏంటంటే సూర్యగ్రహణం అండి. ఇది మనకు ఇండియాలో కనిపించదు, అంటే భారతదేశంలో ఈ గ్రహణం అయితే కనిపించదు. దీని నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదనమాట. కేవలం మనకు అమావాస్యనే కాబట్టి అమావాస్య రోజు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత కాలకృత్యాలను తీర్చుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత ఏంటంటే మనం నలుపు రంగు బట్టల్ని అసలు ధరించకూడదు. ఈ రోజు అమావాస్య కాబట్టి నలుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే మనం కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. అలానే పూర్వీకులు ఈ రోజు ఏంటంటే మన ఇంటికి వచ్చి మనల్ని దీవించి ఆశీర్వదించి వెళుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటేనండి మీరు నలుపు రంగు బట్టలు, చినిగిన బట్టల్ని వేసుకోకండి. కొంచెం ఉతికిన బట్టలు, నీటుగా ఉండే బట్టల్ని వేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటేనండి ముఖ్యంగా ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, జుట్టు కత్తిరించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక తలను వీరబోసుకుని తిరగటం ఆడవాళ్ళు ఇలాంటివి చెయ్యకండి. అలానే ఏంటంటే చక్కగా చేతిలో గాజులు వేసుకోండి. అలా మనం ఏంటంటే కనుక చక్కగా ఉండాలండి. ఈరోజు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుంది, మన ఇంటిని సందర్శిస్తుంది. కాబట్టి ఏంటంటే ఎంత చక్కగా ఉంటామో ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు అంత చక్కగా కలుగుతుందన్నమాట. ఇక మనము మగవారి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు గడ్డం గీసుకోవటం, షేవింగ్ చేసుకోవటం, అలానే కటింగ్ చేయించుకోవటం, గోర్లని కత్తిరించుకోవటం, ఇలాంటివి మాత్రం అస్సలు చేయకూడదు. ఈరోజు మనం ఏంటంటేనండి కేవలం పితృదేవతలను స్మరించుకోవాలి. అంటే సంవత్సరానికి ఒకసారి మన పితృదేవతలను, మన పూర్వీకులను ఉంటాం కదండి.
గుర్తు చేసుకుంటూ
కాబట్టి ఏంటంటే ఈరోజు చాలా బ్రహ్మాండమైన రోజుగా కూడా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా పితృదేవతలకు వారికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది. వారు సంతోషించి దీవించి తిరిగి వెళ్ళిపోతారు. ఇక అలానే కాకుండా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమావాస్య కదా, ఈ వస్తువులని మాత్రం మీ ఇంటికి కొని తెచ్చుకోకండి. మీకు శని బాధలు తప్పవన్నమాట. ఏలినాటి శని కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మధ్యంతరంగా మనకు శని బాధలు వస్తూ ఉంటాయి కదా, అవి పట్టి పీడిస్తాయి. కాబట్టి ఈరోజు మీరు నల్ల నువ్వులు కావచ్చు, అలానే కాకుండా నల్ల మినపప్పు కావచ్చు, ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అమావాస్య ఏంటంటే చాలా శక్తివంతమైనదండి. 6 శతాబ్దాల తర్వాత వస్తున్న అద్భుత రోజు కాబట్టి నల్ల మినపప్పు అలానే ఏంటంటే కనుక నువ్వుల నూనెని ఈరోజు ఇంటికి కొని తెచ్చుకోకూడదని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలా అమావాస్య రోజు చాలామంది కూడా ఏంటంటే చీపురుని కూడా కొని ఇంటికి తెచ్చుకోరు కదా, అలా తెచ్చుకోకూడదు. అవి ఏంటంటే అశుభానికి దారితీస్తాయి. ఇక ఈరోజు మీ ఇంట్లో మీరు పూజ చేశారనుకోండి, గంటను ఊపకండి. గంటను ఊపకుండా పూజ చేసుకోండి. అలానే కాకుండా గంట ఊపి మనం పూజ చేసుకుంటే పితృదేవత అంటే దేవతలు వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోతారనమాట. అందుకే ఈరోజు గంట ఊపకూడదు అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. అలానే దాన ధర్మాలు చేయాలి. అలాగే కాకుండా ఒకరికైనా సరే కడుపు నిండా భోజనం పెట్టాలి పేదవారికి. ఇలా చేస్తే తప్పకుండా పితృదేవతలు మనల్ని అనుగ్రహించి మనకు మంచి అంటే ఆశీర్వాదాన్ని ఇచ్చి వెళతారు. ఇలా కనుక మనకు పితృదేవతల ఆశీర్వాదం ఉన్నా, అలానే కాకుండా పితృదేవతల యొక్క అనుగ్రహం ఉన్నా సరేనండి, మనం చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. మన జీవితంలో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అన్ని సక్సెస్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే సరిపోతుంది కదా. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు మర్చిపోకుండా నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుంది. అతేంద్రియ శక్తులను కలిగి ఉంటుంది నిమ్మకాయ. నిమ్మకాయతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకుండే ఇబ్బందినంతా కూడా తీసేస్తుందన్నమాట. మనకు ఎన్నో రకాల కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి కష్టాల నుంచి మీరు బయటికి రావాలన్నా సరేనండి తప్పకుండా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, ఒక నిమ్మకాయ కావాలి. మానవులు అన్నప్పుడు ఖచ్చితంగా కష్టాలు, సుఖాలు, బాధలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అప్పుడే మన జీవితం మానవ జీవితం అంటారు. కాబట్టి మీకు ఉండే కష్టాలైనా సరే, అలానే మీకుండే సమస్యలైనా సరే పోవాలంటే మీరు ఏం చేయండి కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసేసుకుని దాన్ని ఏం చేయండి కనుకనండి చక్కగా 4 భాగాలు కట్ చేసి దాంట్లో కుంకుమ పసుపుని చల్లేసి ఆ నిమ్మకాయని ఏంటంటే తల చుట్టూతో తిప్పేసి మీ కష్టాలన్నీ కూడా పోవాలి, కష్టాల నుంచి మేము బయటపడాలి, కష్టాలనేవి మాకు రాకుండా ఉండాలి అనేసి మీరు ఏం చేయండి ఇలా తల చుట్టూ తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి ఏదైనా సరే పచ్చడి వృక్షాల దగ్గర కానీ లేదంటే ఎక్కడైనా సరే కొంచెం దూరంగా పడేయండి. మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా పడేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పోయి మీకు అంటే తరగని ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ కష్టాలన్నీ కూడా పోవటానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా బ్రహ్మాండమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా నిమ్మకాయలో మనం 4 భాగాలుగా అంటే కనుక మొత్తం 4 భాగాలుగా కట్ చేయకండి, ముక్కలుగా కొంచెం అంటే అది అంటే 4 భాగాలుగా ఇలా అంటే మొత్తం కట్ చేయకుండా కొంచెంగా కట్ చేసి అందులో కుంకుమ పసుపుని చల్లేసి అది మన చేతులతో మనం ఎడమ చేతిలో పట్టుకుని మన కష్టం చెప్పుకుంటూ తల చుట్టూతో తిప్పి ఆ నిమ్మకాయని పడేయాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు. మనకు ఉండే ఇబ్బందులన్నింటిని కూడా మనం తొలగించుకోవచ్చు. అలానే ఏంటంటే కనుకనండి మనకి ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే, ఎంత పెద్ద బాధ ఉన్నా సరే దాని నుంచి బయటపడడానికి నిమ్మకాయ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. మన కష్టం ఎలాంటిదైనా సరే ఇతరులతో మనం పంచుకోలేక కొన్నిసార్లు మన కష్టాల్లోని మనమే ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేసేసుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ పరిహారం ఎప్పుడు చేసినా కానీ మీకు ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. ఈ పరిహారం చేసుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. నార్మల్గా కొంతమంది పడుకుంటే నిద్ర పట్టదు, భయంకరంగా కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో ఏదేదో కనిపిస్తూ ఉంటుంది. ఇక అమావాస్య వచ్చిందంటే కొంతమంది అయితే చాలా భయపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. నిమ్మకాయ కదా అనుకోకండి, నిమ్మకాయ చాలా చాలా పవర్ఫుల్ అండి. నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందన్నమాట. నిమ్మకాయ అతీత శక్తితో కూడి ఉంటుందన్నమాట. కాబట్టి నిమ్మకాయతో మనం అమావాస్య పూట ఏది చేసుకున్నా కానీ మనకు బాగుంటుంది. మీరు ఇలా మీరు పడుకున్న నిద్ర పట్టకపోయినా కలల్లో ఏదేదో కనిపించి మీకు ఇబ్బంది కలుగుతున్నా, అలానే కాకుండా ఏంటంటే బాగా భయంకరమైన కలలు పడుతున్నాయండి. ఆ కలల్లో మాకేం జరుగుతుందో మాకే అర్థం కావటం లేదు. కల పడిన తర్వాత అది నిజంగా మాకు జరిగిపోతుందేమో అని కొన్ని సార్లు భయం కూడా వేస్తుంది అని బాధపడతారు. కొంతమంది పడుకుంటే నిద్రలో ఏదో వచ్చి మీద కూర్చున్నట్టు, ఎవరో వచ్చి గొంతు నమిల్ అంటే ఇలా పట్టుకున్నట్టు, అలానే కాకుండా ఏంటంటే కొంతమంది పక్క తడుపుకోవటం, నిద్రలో అరవటం, చాలా వరకు కూడా నిద్రలో అంటే ఒకటేసారి లేచి కూర్చోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం కదా. ఇలాంటివి ఎందుకు జరుగుతాయంటే కనుక ఏదైనా సరే మనకు తెలియకుండా గాలిలాగా మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయండి. అంటే ఇలాంటివి మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలన్నా, అలాంటి అన్ని సమస్యల నుంచి మీరు బయటికి రావాలంటే ఇప్పుడు చెప్పి ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకోండి. ఇంకా మళ్ళీ మీకు చెడు కలలు రావు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెడు కలల పరంగా కూడా అండి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అంటే నార్మల్గా ఇంకా మీకు రావు ఇంకా చెడు కలలు, ఇంకా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటే రాత్రికి మీరు అద్భుతాన్ని అయితే చూసేసి ఆశ్చర్యపోతారు. అవి సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. చాలా వరకు కూడా అండి మానవుడి దగ్గర ఏదైనా తెలియని గాలి ఉంటే అనేక రకాలుగా కూడా అది ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అది అనేక రకాలుగా కూడా ఏంటంటే మనకు చాలా వరకు కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ఆ నష్టం నుంచి మనం బయటపడటానికి చాలా రోజులు పడుతుందన్నమాట. అదే ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వస్తే నిమ్మకాయతో ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఒక్క రాత్రిలోనే ఆ ఫలితాలను మనం చూడవచ్చు. కాబట్టి ఎవరికైతే ఎలాంటి సమస్యలు ఉంటాయో, అలానే కాకుండా కొంతమందికి అమావాస్య వస్తే పడదు కదా, చాలామంది భయపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పే నిమ్మకాయ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఒక నిమ్మకాయని తీసుకోండి. మనం ఎప్పుడు కూడా పరిహారానికి ఏంటంటే కనుక పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలనే వాడుకోవాలి. ఆ నిమ్మకాయలు ఏంటంటే తొందరగా ఫలితాలు ఇస్తాయి. పచ్చి నిమ్మకాయను మనం వాడుకోకూడదండి, అది పెద్దగా ఫలితాన్ని అయితే ఇవ్వదనమాట. మీరు ఏం చేయండి అంటే పసుపు కలర్లో ఉండే చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసేసుకోండి. తీసేసుకొని మీరు రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు మీరు అంటే నిమ్మకాయని తీసుకుని ఇంకా పనులు అయిపోయాయి, ఇంకా మేమేం చేసుకోమండి, పడుకుంటామండి అనుకుంటారు కదా, అప్పుడు ఆ నిమ్మకాయని తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు చెప్పే సంకల్పం ఏంటంటే కనుక మీ కళలకు సంబంధించింది అయి ఉండాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు వచ్చే బాధలు కష్టాల గురించి చెప్పుకోవాలన్నమాట. పడుకుంటే ఇలా నిద్ర రాక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతారండి. ఏం చేయాలో, జీవితం ఎలా ఉంటుందో, మేము ఎలా ముందుకు వెళ్ళాలో, ఎలా కష్టపడాలో, ఎలా సంపాదించుకోవాలో అందరూ కూడా అప్పుడే ఆలోచించుకుంటారు కదా. కాబట్టి మీ మానవ జీవితం బాగుండాలన్నా, మానవ జీవితంలో ఒడిదుడుకులు లేకుండా మీరు ముందుకు వెళ్ళాలన్నా, మంచి శుభ ఫలితాలను మీరు పొందాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. నిమ్మకాయతో ఇన్ని లాభాలు ఉంటాయా అండి అని మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ 100% ఉంటాయండి. మనకు ఇవన్నీ కూడా సిద్ధశాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు అనమాట. ఇవి 100% జరిగిన పరిహారాలు. ఈ పరిహారాల ద్వారా మనకు మంచి మేలు జరుగుతుంది. ఒక నిమ్మకాయ మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది, మానవుడికి ఉండే బాధలన్నీ కూడా తీసేస్తుంది. ఒక్క నిమిషంలోనే ఫలితాలను తెచ్చిపెట్టే శక్తి నిమ్మకాయకు మాత్రమే ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాలతో మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఇలా నిమ్మకాయని తీసుకున్న తర్వాత పడుకునేటప్పుడు మన దగ్గర పెట్టుకోవాలండి. ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మన దగ్గర పెట్టుకొని మనం పడుకోవాలి. మీరు దిండు కింద పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోండి, ఎక్కడ పెట్టుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. రాత్రంతా కూడా ఇది మన దగ్గర మనం పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఎలాంటి చెడు శక్తి అనేది మన దగ్గరికి దరిదాపుల్లోకి కూడా రాదు. ఒకవేళ వచ్చిందనుకోండి ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది. నిమ్మకాయకు ఆకర్షించుకునే గుణం అధికంగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ తీసేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా నిమ్మకాయ చెడుని మొత్తం తీసేసుకుంటుంది. అలానే కాకుండా మనకు తెలియకుండా మనలో ఒక గాలిని ప్రవేశించింది కదా, ఆ గాలి యొక్క చెడుని కూడా ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది. రాత్రంతా పెట్టుకున్నప్పుడు ఆ నిమ్మకాయ అనేది యాక్టివ్ అవుతుందండి. అంటే కొంచెం శక్తిని అది కలిగి ఉంటుంది కాబట్టి మన దగ్గర ఉండే చెడునంతా కూడా అది తీసేసుకుని ఆ తర్వాత ఆ నిమ్మకాయ కొంచెం కుళ్ళిపోవటం అనేది జరుగుతుందన్నమాట. మనం పెట్టుకున్నప్పుడు ఎంత నిగనిగలాడుతూ ఉంటుందో మనం తీసి పడేసేటప్పుడు అంత నిగనిగలాడదండి, కొంచెం డల్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే చెడు శక్తులన్నీ కూడా తీసేసుకుంది కాబట్టి నిమ్మకాయ కొంచెం అంటే డల్ అయిపోవటం అనేది జరుగుతుందన్నమాట. మన కళ్ళతో మనమే చూడగలుగుతాం అన్నమాట. పెట్టుకున్నప్పుడు ఇంత బాగుండే ఇప్పుడేమో ఇలా అయిపోయింది అనుకుని మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఎవరికైతే అధికంగా చెడు ఉంటుందో వారికైతే ఇంకా చెడు అదంతా కూడా తీసేసుకుని నిమ్మకాయ కొంచెం ఒక సైడ్ నుంచి లైట్గా కుళ్ళిపోతుందండి. అంటే కొంచెం నలుపు రంగులోకి రావటం కానీ కొంచెం కుళ్ళిపోవటం కానీ ఇదైతే మన కళ్ళతో మనం చూడగలుగుతాం, ఇది గమనించుకోగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అమావాస్య రోజు ఈ విధంగా చేయండి. ఇక ఉదయం లేచిన తర్వాత ఏంటంటే రాత్రంతా కూడా మనం పెట్టుకున్నప్పుడు మన దగ్గరకు వచ్చే చెడంతా కూడా తీసేసుకుంటే మనకు బాధ ఉండదు, హాయిగా నిద్ర పడుతుంది, సుఖంగా అనిపిస్తుంది, ఏదో బరువు దిగిపోయింది, ఏదో భారం దిగిపోయింది, మాకు బాగుంది అన్న ఒక భావన మీలో కలుగుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక అబ్బా ఎంత హాయిగా ఉందని మీరు అనుకుంటారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. 100కి 100% ఇదైతే జరిగి తీరుతుందని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే ఇవన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఇలా కనిపించిన తర్వాత ఉదయం లేచిన తర్వాత నిమ్మకాయని డైరెక్ట్గా తీసేసుకోండి. ఎడమ చేతిలో అంటే ఎడమ చేతితోనే పెట్టుకోండి, ఎడమ చేతితోనే తీసుకోండి, ఎడమ చేతితోనే ఆ నిమ్మకాయని దూరంగా పడేయండి. అలా పడేస్తే మాత్రం మీ సుడి తిరిగిపోతుంది. మీరు ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ పని చేయకపోతే ఈ యొక్క పరిహారంతో మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. రాత్రికి రాత్రి మీకు ఉండే సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అన్నీ పోయి మీకు ఐశ్వర్యాలు కలిగి, అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందులు దరిద్రాలు పోయి అన్నీ కూడా ఇక మీకు సుఖాలు కలుగుతాయి, సంతోషమైన జీవితం. అలానే కాకుండా ఏంటంటే ఆనందంతో ఉండగలుగుతారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మీకు జరగకుండా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది.